అందరికీ నమస్కారం. మేలుకో మిత్రమా, ఈరోజు ప్రధానంగా వచ్చిన వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ఒక వార్త అయితే వచ్చింది. ప్రధానంగా ఆ వార్తను చూద్దాం. వాల్మీకి బోయిలను ఎస్టీ జాబితాలో చేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తుందని భాజపా జిల్లా అధ్యక్షులు కనిగిరి నీలకంఠం, భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వగరూరు రాఘవేంద్ర అన్నారు. ఓకే, ఎస్టీ జాబితాలో చేర్చాలంటూ వాల్మీకి యువసేన రాష్ట్ర అధ్యక్షులు వినోద్, రాష్ట్ర కార్యదర్శి రామాంజనేయులు. అంటే వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలను ఎస్టీ జాబితాలో చేర్చాలని అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా టీడీపీ ప్రభుత్వంలో అయితేనేమి, వైసీపీ ప్రభుత్వంలో అయితేనేమి ఇలా పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు వాల్మీకి అనే సామాజిక వర్గాన్ని ఎస్టీ జాబితాలో చేర్చలేదు. దీనికి ప్రధాన కారణం వాల్మీకిలే. ఎందుకోసం అంటారు, స్వార్థ రాజకీయాల వలన ప్రస్తుతమున్న వాల్మీకి సామాజిక వర్గంలో ఉన్న నాయకులే దీనికి ప్రధాన కారణం. ఏ ఒక్కరైనా గొంతిచ్చి పార్లమెంట్లో మాట్లాడారా? ఎవరూ మాట్లాడలేదు. వాల్మీకి సామాజిక వర్గంలో ఉన్న కొంతమంది నాయకులు పదవులు, హోదాలు, కొడుకులు, కూతుర్లు, ఫ్యామిలీ ఫ్యామిలీ అనుభవించుకోవడానికి చూస్తుంది. కానీ నా సామాజిక వర్గం వెనుకబడింది, నా సామాజిక వర్గాన్ని ఎలా ముందుకు తీసుకోవాలి, నా సామాజిక వర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, నా సామాజిక వర్గాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక దూర దృష్టితో ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? ఎవ్వరూ ఆలోచించడం లేదు. కేవలం వాల్మీకి సామాజిక వర్గం ప్రజల్ని ఓట్ బ్యాంక్గానే తీసుకుంటున్నారు, ఓట్ బ్యాంక్గానే తీసుకుంటున్నారు. దీన్ని ప్రజలు గమనించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే మనం ఓట్ బ్యాంక్ కాదు, మనం రాజకీయాల్లోనైతేనేమి, ఆర్థికంగా అయితేనేమో, ఇతర రంగాల్లో అయితేనేమో, సామాజికంగా అయితేనే ప్రతి విషయాల్లో అభివృద్ధి చెందాలంటేనే మనం సామాజికంగా ఎస్టీ జాబితాలో చేర్చాలి. కానీ స్వార్థ రాజకీయాల వలన మనలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులు మనల్ని ఇప్పటి వరకు ఎస్టీ జాబితాలో చేర్చకపోవడానికి కారణం వాళ్ళే ప్రధానంగా. ఒక్కరైనా సరే గొంతెత్తి మాట్లాడి ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు, అనంతపురంలో ఉన్నారు, కర్నూలు జిల్లాలో ఉన్నారు, అనేకమైన వ్యక్తులు ఉన్నారు, అనేక రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు ఉన్నారు. కానీ ఏ ప్రయోజనం? ఏ ఒక్కరైనా మాట్లాడారా? ఏ ఒక్కరు పదవుల కోసం, ప్రభుత్వాల కోసం పనిచేసే వ్యక్తులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి వాల్మీకి సామాజిక వర్గాన్ని ఎప్పుడు ఎస్టీ జాబితాలో చేర్చలేరు. ఇది చేరాలంటే మనం ముందు అడుగు వేయాలి, ప్రతి ఒక్కరు ముందుకు అడుగు వేయాలి. రాజకీయంగా కాకుండా సామాజికంగా ప్రతి ఒక్కరు కలిసి పోరాటం చేస్తే తప్ప దీన్ని సాధించుకోలేం. నెక్స్ట్ వీడియోలో దీనికి ప్రధాన కారణంగా ఉన్న నాయకుల పేర్లు చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.